ఇంకా ఇల్లు సెట్ అయిపోయింది అని చెప్పాను కదా. ఇంకా తర్వాత కొన్ని సామాన్లు తీసుకున్నాం అనమాట. అవి కూడా చిన్న చిన్న ఐటమ్స్, పెద్ద పెద్దవేవి తీసుకోలేదు. అంటే ఫ్రిడ్జ్, ఏసీ, వాషింగ్ మిషన్ ఇవేవి కూడా తీసుకోలేదు. ఒక 2 మంత్స్ వరకు కూడా ఇవేవి లేవు మా ఇంట్లో. ఎందుకంటే మళ్ళీ మా అత్తయ్యలు ఇంటికి వెళ్ళిపోతే ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి, మనీ వేస్ట్ అయిపోతాయి కదా అనేటట్టు. ఇంకొక 2-3 నెలలు అయిపోయింది కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదన్నమాట. అప్పుడు ఫ్రిడ్జ్ లేకపోతే ఇబ్బంది అయిపోతుందని ఫ్రిడ్జ్ తీసుకున్నాము. కానీ ఆ 2-3 మంత్స్ లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నాకు అర్థమైంది అనమాట, మా ఇన్లాస్ ఇప్పుడు అప్పుడే మమ్మల్ని యాక్సెప్ట్ చేయరు, ఇంట్లోకి రానివ్వరు అని చెప్పి. కానీ మా ఆయన ఆ ఫ్రిడ్జ్ తీసుకునేటప్పుడు కూడా ఆలోచన ఎలా అంటే, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకుందాం, మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఆల్రెడీ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంది, 3 ఫ్యామిలీస్ కలిసి ఉండాలంటే ఎలా అయినా డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఉండాలి కదా అని చెప్పి అన్నారు. కానీ బడ్జెట్ ఎక్కువైపోతుందని మళ్ళీ సింగిల్ డోర్ తీసేసుకున్నాం. తర్వాత వాషింగ్ మిషన్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే నేను రోజు ఆఫీస్ కి వెళ్ళేదాన్ని, మార్నింగ్ తనకు బాక్స్ పెట్టుకొని నాకు బాక్స్ పెట్టి ఇంకా చేత్తో బట్టలు ఉతుక్కొని పడుకునేటప్పటికి రాత్రి 11-12 అయ్యేదబ్బా. పనులు అసలు అలవాటు లేక ఒక్కోసారి బాగా నీరసం వచ్చేసేది కూడా, ఇంకా బాగా ఇబ్బంది పడిపోతున్నానని చెప్పి వాషింగ్ మిషన్ తీసుకున్నాం అనమాట. అలా ఒక్కొక్కటిగా అన్ని సామాన్లు కొనుక్కున్నాం. మా ఇంట్లో కొనుక్కున్న ప్రతి ఒక్క దానికి ఒక స్టోరీ ఉంది. ఇంకా మీరు చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క మీ అత్తయ్య వాళ్ళు మాట్లాడుతున్నారా, మీతో కలిసారా అని. వాటన్నిటికీ ఆన్సర్ మీకు రేపు చెప్తాను, ఒక 2 వీడియోస్ అప్లోడ్ చేసి. ఇంకా రేపటితో అయితే నేను ఈ స్టోరీని అయితే end చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు ఒక వీడియో పెడుతున్నావు ఏంటక్క అని అడుగుతున్నారు కదా. బాబుని గాని ఇంట్లో పనులు గాని అన్ని నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, నాకు ఎవరు తోడు గాని సపోర్ట్ గాని లేరు అసలు. ఇంట్లో పనులు బాగా ఎక్కువైపోయినా బాబు బాగా అల్లరి చేసినా సరే ఒక వీడియోనే పెట్టగలుగుతున్నాను. ఈ రోజు ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. అంతే, ఇంక వీడియో బాయ్.